ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఈ రాత్రికి నీ బాబా చెప్పేది పూర్తిగా విను. ఆఖరిలో ఒక శుభవార్త వింటావు బిడ్డా. ఇది విన్నాక నిజం బాబా అని నువ్వే అంటావు. నమ్మి ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఈరోజు మన ముందుకు తెచ్చారో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ మనసు ఎప్పుడూ కూడా ఎంతో ఆందోళనగా ఉంటుంది కదా. నీకు నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా కానీ నీ మనసు నీ మాట వినడం లేదు. ప్రతి నిమిషం నువ్వు ఏదో ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్టు బాధపడుతున్నావు. అసలు దానికి కారణం ఏంటో తెలుసా? కొన్ని కర్మఫలాలు. అవును తల్లి, వాటి వల్లనే ఇప్పుడు నీకు ఇలా జరుగుతుంది. దిగులు పడకమ్మా, వాటన్నిటినీ తొలగించి నువ్వు ఆనందంగా ఉండాలంటే నువ్వేం పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదు, పెద్ద పెద్ద యాగాలు చేయనవసరం లేదు. న్యాయంగా ఉంటూ నీ సాయి చెప్పిన మార్గంలో నడుస్తూ న్యాయమైన పనులు చేస్తూ ఉంటే అవన్నీ వాటంతట అవే దూరమైపోతాయి. అసలు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు నీ బాబా చెప్పే మాటలు శ్రద్ధగా విను. ఆ సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా, నేను ఎంత కష్టం వచ్చినా భరిస్తూనే ఉన్నాను కదా, నాకు మంచి దారి చూపించు తండ్రి. నేను ఎన్ని సమస్యలైనా ఎదుర్కొంటూనే ఉన్నాను కదా, నా ఆరోగ్యాన్ని బాగు చేయి బాబా అని నువ్వు నన్ను అడిగావు కదా. అలాంటి నీ కోసం ఒక్క విషయం చెబుతాను విను. నీ ఆరోగ్యం బాలేదని అసలు నీకు ఎవరు చెప్పారు తల్లి? అది నీ భ్రమ మాత్రమే. నువ్వు చాలా బాగున్నావమ్మా. అన్నిటికీ నీ మనసే కారణం తల్లి. దానివల్లనే నువ్వు ఇప్పుడు ఇంతలా బాధపడుతున్నావు. నీ ఎదుటివారు ఒక మాట అని నిన్ను బాధ పెట్టినప్పుడు ఆ తప్పుని వాళ్ళు సరిచేసుకునేందుకు ఒక అవకాశం ఇవ్వాలి కదా. ఒక్కసారి వాళ్ళ చేత మోసపోయాక వారు ఎలాంటి వాళ్ళో నీకే తెలుస్తుంది. కాబట్టి జరిగేవన్నీ మంచికే అనుకో. వాళ్ళు నిన్ను మోసం చేసినా అది కూడా ఒక రకంగా నీకు మంచి అనుకో తల్లి. ఎవరు ఎలాంటి వారో నీకు అర్థమయ్యేందుకే నేను ఇలాంటి విషయాలు జరిపిస్తూ ఉంటాను. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని బాధపడకు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, ఈ లోకంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. అప్పుడు నీ సమస్యలు దాటడానికి నీకే ఒక దారి దొరుకుతుంది బిడ్డా.
అలా సమస్యలు చిక్కులు దాటలేనప్పుడే నీకు ఈ దిగులు కలిగి నీ ఆరోగ్యం అనేది పాడైనట్లు అనిపిస్తుంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఒంటరివి అని అనుకోవద్దమ్మా. నీకు తోడుగా నీ కుటుంబం ఉంది, నీ సాయి తండ్రి ఉన్నారు. ఇక నీకెందుకు తల్లి దిగులు? నువ్వు ఎందుకు అసలు ఒంటరివి? ఇంకా నీ మనసులో అలజడిగా ఉన్నా కానీ ఇలా ఏదైనా కానీ ప్రతిదీ నువ్వు నాతో చెప్పుకో బిడ్డా. అలా నువ్వు నాకు చెప్పే ప్రతి క్షణం నువ్వు కళ్ళు మూసుకొని నన్నే ప్రార్థిస్తున్నావు. అలా కళ్ళు మూసుకోవడం వల్ల నీకు నా ఓదార్పుని అందించలేకపోతున్నానమ్మా. కాబట్టి ఇంకెప్పుడైనా నువ్వు నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకునేప్పుడు కేవలం నా కళ్ళలోకి చూస్తూ నీకు కావాల్సింది నాకు చెప్పు బిడ్డా. ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధంతా నేను తొలగిస్తాను. నీ భారాన్ని నేను తీసుకుంటానమ్మా. నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈ లోకాన్నే నేను నా రెండు కళ్ళతో పాలిస్తున్నాను బిడ్డా. ఇప్పుడు నీకున్న కష్టం పెద్దది అని భ్రమపడుతున్నావు. ఆ కష్టాన్ని నేను తప్ప ఇంక ఎవరూ పడలేరు అని అపోహలో ఉన్నావు. కానీ అందరితో పోల్చుకుంటే నీది చాలా చిన్న కష్టం తల్లి. అందులో నుంచి నువ్వు బయటపడాలంటే ముందు నీకు నువ్వు ధైర్యం చెప్పుకోవాలి. నీ మనసు దృఢంగా ఉండాలి. అప్పుడే నువ్వు ఏదైనా చేయగలవు. నమ్మకాన్ని పెంచుకో బిడ్డా. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ క్షణం నుంచి నీకు ఓటమి ఉండదు. అన్నీ విజయాలే. నువ్వు పట్టిందల్లా బంగారంలా మారుతుంది. కాబట్టి ధైర్యంగా ఉండమ్మా. నీకు ఏమి కావాలన్నా ధైర్యంగా నా కళ్ళలోకి చూసి అడుగు. అర్థమైంది కదా తల్లి? ఈ రాత్రి నీ baba నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో నా కళ్ళలోనే నీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది బిడ్డా. నమ్మకంతో నీ పని మొదలుపెట్టు, తప్పకుండా నీకు విజయం వస్తుంది. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? నువ్వు వేసే ప్రతి అడుగు ఎంత ముఖ్యమో మాట్లాడే ప్రతి మాట కూడా అంతే ముఖ్యమని తెలుసుకో. ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. ఒకటికి 10 సార్లు ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకో. అదే నిన్ను అందరంత ఎత్తులో నడిపిస్తుంది. నీ baba నీకు ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.